దేశవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి యాభై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమాన్ని విశాఖపట్నం ఎల్ఐసి విగ్రహం దగ్గర ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్కి గార్లాండ్స్ వేస్తూ నివాళులర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ వ్రాసిన రాజ్యాంగాన్ని ఈ నెల ఇరవై ఆరో తారీఖున భారీ ఎత్తున మరి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకోవడం జరిగింది. భారతదేశానికి భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడుగా కొనియాడగలుగుతున్నారు. ఈవేళ భారత రాజ్యాంగంలో ఉంటున్న మౌలిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఫండమెంటల్ రైట్స్ని యథాతథంగా పాటించినట్లయితే బాబాసాహెబ్ అనుకున్న ఆశయం సమసమాజ నిర్మాణం. ఈ సమసమాజ నిర్మాణంలో వారి మాటల్లో చెప్పాలంటే డిప్రెస్డ్ అండ్ అప్రెస్డ్, తాడిత పీడిత వర్గాలన్నీ కూడా సమసమాజ నిర్మాణంలో భాగం అవుతు భాగం అవుతారు. తద్వారా మరి దేశంలో ఉంటున్న మరి బడుగు బలహీన వర్గాలంతా కూడా స్వేచ్ఛగా సమానత్వాన్ని మరి సౌభ్రాతృత్వాన్ని తీసుకోగలిగిన వారు అవుతారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపరినిర్వాణ దివాస్గా రెండు వేల పదిహేనుగా మరి ఈనాడు భారతదేశంలో చేసుకుంటూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్ని ఫ్రెటర్నిటీ ఏవైతే భారత రాజ్యాంగం పీఠికలో మరి పొందుపరిచారో దాన్ని అమలు చేయడంలో ఈవేళ ఉంటున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి కొంచెం తక్కువగా ఆలోచిస్తున్నాయి.